ధర్మపురి పట్టణంలో ముప్పైవ తారీఖు ఆగస్టు నెల మన డే ఐహెచ్బి అయింది అన్నట్టు. పగలు ఒక ఇంటి తాళం పగలగొట్టి గుర్తు తెలియని వ్యక్తులు దాదాపు ఇరవై రెండున్నర తులాల బంగారం అపహరణకు బంగారు నగల అపహరణకు గురైందని మనకు దరఖాస్తు రాగా ధర్మపురి ఎస్ఐ ఉదయ్ కుమార్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇటు దర్యాప్తులో భాగంగా సిఐ ధర్మపురి రామనరసింహారెడ్డి, ఎస్ఐ ధర్మపురి ఉదయ్ కుమార్ రెడ్డి దీని మీద ఈ కేసుని డిటెక్ట్ చేయడానికి కృషి చేశారు. దాదాపు ఒక రోజు వ్యవధిలోనే ఈ కేసుని ఛేదించారు. సీసీ కెమెరాల సాయంతో మరియు హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ సాయంతో ఈ కేసుని ఛేదించగా దాంట్లో ఏంటంటే ఒక ఇద్దరు మైనర్లు ఈ దొంగతనానికి పాల్పడ్డారని గుర్తించి వారి పట్టుకొని వారి ఇంటి వద్ద నుంచి ఈ యథాతథంగా నగలు ఏదైతే దొంగిలించబడిన నగలు ఇంటాక్ట్గా ఇరవై రెండు పాయింట్ సెవెన్ తులాస్ బంగారు ఆభరణాలను వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ఇద్దరు సీసీఎల్లను చైల్డ్ కాన్ఫ్లిక్ట్ విత్ లా అంటారు, బా బాలురు కాబట్టి వాళ్ళను జువెనైల్ బోర్డుకు తరలించడం జరుగుతుంది. ఈ కేసును ఇంత తొందరగా ఛేదించిన మన ఎస్ఐ, సిఐ అండ్ టీమును ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు ఏం తెలియజేస్తున్నామంటే, ఇంత పెద్ద ఎత్తున నగలు ఇంట్లో పెట్టుకుని ఎలాంటి రక్షణ లేకుండా ఎవరు లేకుండా పెట్టుకోవడం అనేది మంచిది కాదు. వాళ్ళు నగలు ఇంట్లో ఉన్నప్పుడు బ్యాంకర్లను, లాకర్లోనూ ఏంటంటే దాని సెక్యూరిటీ సదుపాయాలు వారే చూసుకోవాలి. రెండోది ఏంటంటే దీని ద్వారా ఈ సీసీ కెమెరాల ఉపయోగం కూడా మనకు తెలిసింది. మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే సాధ్యమైనంత వరకు మీరు సీసీ కెమెరాలను కనుక మీ ఇంటికి భద్రతకు బిగించుకుంటే ఏంటంటే ఎలాంటి నేరం జరిగినా ఇంకెలాంటి జరిగినా కూడా తొందరగా మనం కేసును ఛేదించవచ్చు. కాబట్టి ప్రజలందరికీ ఈ ఎవరైతే పెద్ద ఎత్తున నగలు అవి ఉన్నప్పుడు వాళ్ళ భద్రతా చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.